Hi friends, welcome to Honey Cherry Blogs. Friends, ఇప్పుడు చక్కెర పొంగల్ చేస్తున్నామన్నమాట. మనం వినాయక చవితికే కానీ లేదా అమ్మవారి పూజలకే కానీ మనం చక్కెర పొంగల్ అయితే ప్రసాదంగా నివేదించవచ్చు. అందుకని చెప్పి చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు రైస్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎసట్లో కడిగేసి ఎసట్లో వేసి మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి నేను ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకున్నాను. ఎసరు మరిగేలోపు బెల్లము కొంచెం తీసుకోవాలి. మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నామట. ఆ కప్పు బెల్లానికి కొంచెం షుగర్ అయితే మెల్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి రైస్ కుక్ అయ్యేలోపు బెల్లం కూడా కరిగి కొంచెం పాకం పాకం దాకా ఏమీ అవ్వక్కర్లేదనమాట. కొంచెం కరిగితే చాలు. కొంచెం నేను షుగర్ వేస్తున్నాను. ఒక two three two three tablespoon sugar వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కూడా చాలా బాగుంటుంది ఇలా కూడా చక్కెర పొంగలి. నేనైతే ఎప్పుడు చక్కెర పొంగలి చేసినా ఇలాగే వేసుకుంటానన్నమాట. మొత్తం కలిపి షుగర్ సిరప్ లాగా మనకి పాకంలాగా అవుతే సరిపోతుంది. ఇప్పుడైతే రైస్ కొంచెం కుక్ అయ్యేలోపు చూసారా, పాకం కూడా అయిపోయింది. మనకి కొంచెం మరిగితే చాలు, పెద్ద పాకంలాగా రావక్కర్లేదు. మనకి రైస్ కూడా అయిపోవచ్చిందనమాట. రైస్ కొంచెం దగ్గర పడేలోపు మనం ఈ పాకాన్ని మొత్తాన్ని రైస్లో వేసేసుకోవాలి. రైస్లో వేసుకుంటే రైస్లో కొంతసేపు ఈ పాకం కనుక కుక్ అవుతే రైస్కి బాగా పట్టి చక్కెర పొంగలి మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారా, సిరప్ ఇలాగా అయిపోగానే మనం రైస్లో వేసేసుకోవాలి. ఇలా రైస్లో వేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేస్తే మాత్రం రైస్కి బాగా ఈ పాకం అంతా పట్టేస్తుంది అనమాట. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఈలోపు యాలుక్కాయ పొడి, కొంచెం పచ్చకర్పూరం అయితే వేసుకోవాలి. దంచిన యాలుక్కాయ పొడి, కొంచెం లైట్గా పచ్చకర్పూరం వేస్తే ఆ కమ్మదనే వేరేలాగా ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో. మనకి చక్కెర పొంగల్లో ఖచ్చితంగా పచ్చకర్పూరం ఉంటే ఆ ప్రసాదానికి ఇంకా ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ అయితే మనం ఆ పాకంలోనే ఉడికించుకోవాలన్నమాట. మనకి మరుసటి రోజు అనుకున్నా కానీ ఇది చక్కెర పొంగల్ అయితే పాడవదు ఫ్రెండ్స్.
ఇప్పుడు నెయ్యిలో జీడిపప్పులు వేసుకొని కిస్మిస్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నేను వేయట్లేదు. మా ఇంట్లో ఎక్కువ కిస్మిస్ అయితే ఇష్టపడరు అనమాట. అందుకని చెప్పి నెయ్యిలో జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని చక్కెర పొంగల్లో అయితే కలిపేస్తానన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే చాలు, ఎక్కువ గోల్డ్ కలర్ రావక్కర్లేదన్నమాట. కొంచెం కలర్ వచ్చినప్పుడే తీసేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ వస్తే ఇంకా మాడిపోయినట్లు అయిపోతాయి అన్నమాట జీడిపప్పులు. అందుకని చెప్పి ఎక్కువ ఫ్రై అయితే అవసరం లేదు. కొంచెం గోల్డ్ కలర్ రాగానే మనం చక్కెర పొంగల్లో వేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. మనం నెయ్యి కూడా ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది చక్కెర పొంగల్లో. టేస్టీ టేస్టీ చక్కెర పొంగల్ అయితే మనకి రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు. షుగర్ కొంచెం వేయడం వలన ఆ టేస్ట్, ఆ ఫ్లేవరే సూపర్గా ఉంటుంది. So friends, please do like, share and subscribe Honey Cherry Blogs.